నమస్తే, welcome to Aadhan. Jaganmohan రెడ్డికి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కానివ్వండి, లేదంటే కూటమి కానివ్వండి, ఎంతవరకు చుక్కలు చూపిస్తోంది, ఎంతవరకు కొరకరాని కొయ్యలాగా మారుతోందో తెలియట్లేదు కానివ్వండి. కొంతమంది అభ్యర్థులైతే కొంత గట్టిగానే నిద్రలేని రాత్రులు మిగులుస్తున్నట్టుగా తెలుస్తోంది జగన్మోహన్ రెడ్డికి. అందుట్లో మనం మొదటగా చెప్పుకోవాల్సిన పేరు ఏంటయ్యా అంటే గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి pemmasani chandrasekhar పేరన్నమాట. ఎస్, ఈయన ఎదుర్కోలేక ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు, నాలుగో కృష్ణుడు అని చెప్పేసి ఒకళ్ళు కాదు ఒకళ్ళు, ఒకళ్ళు కాదు ఒకళ్ళు, వాళ్ళు కాదు వీళ్ళు, వీళ్ళు కాదు వీళ్ళు అని చెప్పేసి ఇప్పుడు నలుగురు అభ్యర్థుల్ని మార్చిన, రేపు ఐదో అభ్యర్థిని కూడా తీసుకొస్తారని చెప్పేసి ఒక ఊహాగానాలు వినిపిస్తున్నా సరే, ఆయన మీద ఇంకా కొన్ని శక్తుల్ని ఏదో రకంగా ఎంతో కొంత ప్రయోగించి కొంత డీఫేమ్ చేసేటువంటి ప్రయత్నం అయితే ఇంకా సక్సెస్ఫుల్గా సాగుతుంది. అందుకు మచ్చుకు ఒక ఉదాహరణ అయితే ఈరోజు నేను క్లియర్గా వివరించేటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఒక్కసారి మీరు ఈ పేపర్ క్లిప్ చూసారంటే, ఈ వార్తా కథనం చూసారంటే మీకు చాలా క్లియర్గా స్టోరీ అంతా ఒక్క ముక్కలో అర్థమైపోతుంది. ఇది ఐదో తారీఖు, ఏప్రిల్ ఐదో తారీఖున సాక్షి పత్రికలో వచ్చినటువంటి కథనం, గుంటూరు ఎడిషన్లో వచ్చింది ఆ కథనం. ఏంటనే చూస్తే, లోకేష్ వస్తేనే జనాన్ని తెస్తారా, నేను వస్తే రారా, నాయకులపై పెమ్మసాని ఆగ్రహం అంటూ మంగళగిరి ఎడిషన్లో ఒక వార్తా కథనం ఇచ్చారు. దీని సారాంశం ఏంటంటే, నా మంగళగిరికి pemmasani chandrasekhar వెళ్ళినప్పుడు అసలు అక్కడ జనాలే లేరు, టీడీపీ నాయకులే లేరు, కార్యకర్తలే లేరు. ఈయన కోట్లు ఖర్చు పెడుతున్నారు, కోట్లు పోస్తున్నారు, అయినా సరే లోకేష్ వచ్చినప్పుడు మాత్రమే జనాన్ని తీసుకొస్తున్నారు కొంతమంది, నేను వచ్చినప్పుడు అసలు ఎవరిని తీసుకురావట్లేదు, అసలు ప్రజాస్పందన లేదు, కార్యకర్తల స్పందన లేదు, నాయకుల స్పందన లేదని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా అయితే ఒక వార్తా కథనాన్ని వండి వార్చటం జరిగింది. ఎందుకు వండి వార్చటం అని చెప్పేసి చెప్తున్నాను అంటే, దానికి సంబంధించినటువంటి ఆధారాలేంటి, దానికి సంబంధించినటువంటి అంశాలు ఏంటో కూడా ముందు ముందు ఈ స్టోరీలో నేను క్లియర్గా చూపించబోతున్నాను కాబట్టి ప్రస్తుతానికి నేను వండి వార్చిన కథనం అని చెప్పేసి అయితే చెప్తున్నాను. ఇందుట్లో ఏముంది, లోకేష్ వస్తేనే జనాన్ని తరలిస్తారా, నేను వస్తే కార్యకర్తలు కూడా రారా అంటూ గుంటూరు టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి pemmasani chandrasekhar ఆగ్రహం వ్యక్తం చేశారట. ఆయన మంగళగిరి పట్టణంలో ప్రచారం చేశారు గురువారం. అయితే సీనియర్ నాయకులు పోతినేని శ్రీనివాసరావుతో పాటు పలువురు నాయకులు ప్రచారంలో పాల్గొనలేదు. జనం లేకపోవటం, కార్యకర్తలు కూడా హాజరు కాకపోవడంతో పెమ్మసాని అసహనానికి లోనై నాయకులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికలకు కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్నానని, ఇప్పటికే పార్టీ ఫండు వందల కోట్లు ఇచ్చానని వాపోయారు. ఇది అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి పాయింట్, చాలా ముఖ్యమైన పాయింట్. ఎందుకు దీన్ని వాడారు, ఇలాంటి ప్రచారం చేయడం ద్వారా ఏం లబ్ధి జరుగుతుందనేది కూడా నేను ముందు ముందు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి మనం కథనం పూర్తిగా చూద్దాం. సో లోకేష్ సొమ్ము ఏమీ పెట్టడం లేదని బహిరంగంగా వ్యాఖ్యానించడంతో నాయకులు కార్యకర్తలు విస్తుపోయారు.
బహిరంగంగా వ్యాఖ్యానించారంట. అవి విని విస్తుపోయారంట. కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్న ప్రచారానికి జనాన్ని ఎందుకు తీసుకురావట్లేదని పెమ్మసాని ఆగ్రహం వ్యక్తం చేయడంతో నాయకులు, కార్యకర్తలు కూడా అసహనానికి గురయ్యారు. డబ్బులు ఇచ్చిన వారిని అడగాలి, పార్టీ మీద అభిమానంతో రూపాయి తీసుకోకుండా ప్రచారానికి వస్తున్న కార్యకర్తలను అంటారా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో చేసేదేమీ లేక కొద్దిసేపు పర్యటించి పెమ్మసాని వెనుదిరిగారు. ఇది ఆ వార్త అన్నమాట. ఇది నిజమా కాదా అనేది ఫస్ట్ మనం తేల్చుకున్న తర్వాత దీని గురించి మిగతా అంశాలు మాట్లాడుకుందాం. ఒకసారి నేను ప్రత్యేకంగా మంగళగిరి నుంచి తెప్పించినటువంటి వీడియో క్లిప్స్ అన్నమాట. అంటే నాకున్నటువంటి పరిచయాల మేరకు అక్కడ ఉన్నటువంటి నాకు తెలిసిన వ్యక్తుల ద్వారా అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు నేను అడిగి మరీ తీసుకొచ్చినటువంటి వీడియో ఫుటేజ్ అనమాట. సో ఒక్కసారి దీన్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఏ రోజైతే వార్తా కథనం ఇచ్చారో, అంటే ఇది ఏ సంఘటన అయితే జరిగింది అంటున్నారో ఆ సంఘటన రోజు ఉన్నటువంటి వాతావరణం ఇదన్నమాట. చూస్తున్నారు కదా, కార్యకర్తలు ఎక్కడన్నా లేకుండా ఉన్నారా? నాయకుడు ఎక్కడన్నా లేకుండా ఉన్నారా? టీడీపీ జెండాలు ఎక్కడన్నా కనిపించకుండా ఉన్నాయా? జనసేన జెండాలు ఎక్కడన్నా కనిపించకుండా ఉన్నాయా? మత సామరస్యం అన్నట్లుగా ఒక పక్క ముస్లిం టోపీ పెట్టుకున్నారు, మరో పక్క బొట్టు పెట్టుకున్నారు, సెలవా గప్పించుకుంటున్నారు ముస్లింలని హిందువులని కార్యకర్తలంతా భేదభావం లేకుండా పెద్ద ఎత్తున ఒక రోడ్ షో కూడా ఇక్కడ ప్లాన్ చేశారు. ఇదంతా జరుగుతోంది కదా. లోకేష్ జెండాలు, జనసేన జెండాలు, పెమ్మసాని ఒక పక్క రథం మీద, ఒక పక్క కార్యకర్తలు, ర్యాలీ, భారీ ర్యాలీ. ఇవంతా చూస్తున్నప్పుడు ఇంత మనకు క్లియర్గా కనిపిస్తున్నప్పుడు, అంటే మంగళగిరి మొత్తం మీద ఒక క్లిప్ ఇది తీసుకుంటే బోలెడు క్లిప్లు, బోలెడు వీడియో ఫుటేజ్ మనకు వస్తుంది. ఒక చిన్న క్లిప్పు అసలు ఇది చూస్తున్నప్పుడు మీకు ఎక్కడన్నా నాయకులు లేకుండా కార్యకర్తలు లేకుండా కనిపిస్తుంది ఈ వీడియో క్లిప్ చూస్తుంటే. దారి పొడుగునా ఉన్నారు కదా. సరే, ఇంకోటి చూపిస్తాను, ఇది కాదు అనుకుంటే ఇంకో వీడియో క్లిప్. బ్రహ్మరథం పట్టినటువంటి తీరు, మంగళహారతులు, మాలలు, పూలు, సత్కారాలు, చుట్టూ జనం లేనిది అక్కడ ఎవరు లేరు. లోకేష్ వస్తేనే జనం వస్తారా, నేను వస్తే రారా అంటే ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి అక్కడ కనిపిస్తోంది అంటున్నాను ఇక్కడ చాలా క్లియర్గా. అద్భుతంగా ఉంది కదా. మనం కాస్త ఇంకా ఇంకా ముందుకెళ్ళినా సరే అలాగే కనిపిస్తుంటుంది. ఎక్కడ చూసినా ర్యాలీ. సో ఇవి ఆ రోజు అంతకు ముందు రోజు జరిగినటువంటి ఇదన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇది కూడా మంగళగిరిలోదే ఈ క్లిప్పు. సో వెనకాల జనం లేకుండా ఎక్కడున్నారు, కార్యకర్తలు లేకుండా ఎక్కడున్నారు, మీడియా వాళ్ళు కూడా మధ్యలో వచ్చారు, కవరేజ్ చేస్తున్నారు కదా. మరి ఇందులో జనం లేనటువంటి పరిస్థితి ఎక్కడుంది?
క్లియర్గా క్లియర్గా కనిపిస్తోందా ప్రచారం చేస్తున్నటువంటి తీరు? ప్రచారంలో ఉన్నప్పుడు సర్వమత ప్రార్థనలు, పక్కన కార్యకర్తలు ఇంటింటికి వెడుతూ, గడప గడపకి వెడుతూ, అక్కడ అందరినీ పరామర్శిస్తూ, వాళ్ళకి పాంప్లెట్లు ఇస్తూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేయండి అని చెప్పేసి ఎన్నికల ప్రచారం చేసుకుంటున్న పెమ్మసాని పక్కన నేతలు, కార్యకర్తలు, జనం కిక్కిరిసిపోయి, ఇప్పుడు ఇదంతా మనం చూస్తాం కదా, ఇంతకుముందు క్లిప్లో మీరు చూశారు కదా, ఆ కిక్కిరిసిపోయిన జనం కనపట్టలేదా? మరి పక్కన నాయకులు లేకుండా ఎక్కడున్నారు, కార్యకర్తలు లేకుండా ఎక్కడున్నారు? సో శుద్ధ తప్పు, శుద్ధ అబద్ధం లాంటి ప్రచారం అన్నమాట. వీటితో పాటుగా నేను చాలామంది కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేశాను, చాలామందితో ఎంక్వైరీ చేసినా సరే కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేశాను. వాళ్ళకి తెలియకుండానే నేను వాళ్ళు మాట్లాడింది ఏంటో కూడా నేను ఫోన్లో రికార్డ్ చేశాను అనమాట. అంటే వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతూ మంగళగిరిలో ఇలాంటి పరిస్థితి ఉందా, ఈ వార్తా కథనం నిజమా కాదని చెప్పేసి ఎంక్వైరీ చేసే క్రమంలోనే వాళ్ళతో మాట్లాడిన మాటలు కూడా నేను రికార్డ్ చేస్తాను. ఒక్కసారి ఆ ఆడియో క్లిప్లు కూడా వినిపిస్తాను, ఒకసారి మీరు విన్న తర్వాత మనం ఇంకా దీని మీద డిస్కస్ చేద్దాం. హలో కరీం గారు, నమస్తే అండి.
సార్ సార్ నమస్తే అండి.
నమస్తే. మంగళగిరిలో ఉన్నారా?
అవును సార్, మంగళగిరిలో ఉన్నానండి.
కరీం గారు, ఏం లేదండి, ఒక వార్త తెలిసినది ఎంతవరకు నిజమో మీరే చెప్పాలి. ఇప్పుడు pemmasani chandrasekhar గారు మంగళగిరి వచ్చినప్పుడు అసలు కార్యకర్తలు లేరని, జనాలను మొబిలైజ్ చేయలేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా రీసెంట్గా ఒక సాక్షి పత్రికలో కథనం వచ్చింది.
ఏంటి సార్ అది? అవునండి, నేను కూడా చూసాను. లాస్ట్ శుక్రవారమే ఏమో వచ్చినట్టుంది.
నమ్మొచ్చా అది? నిజమైన వాస్తవమేనా?
ఇప్పుడు సాక్షిలో వచ్చింది అంటే అది ఎటువంటి వార్తో ఈరోజు తెలుసుకున్న స్థితిలో అయితే జనాలు లేరు.
సాక్షి పత్రికలో ఓకే,
అబద్ధాలు రాయటంలో ఇక అది కూడా ప్రతిపక్ష పార్టీలపై రాయటంలో వాళ్ళు ఏ విధంగా వాళ్ళు విషయం కాకుతున్నారో ఇవాళ నియోజకవర్గం కాదు రాష్ట్రం మొత్తం తెలిసిన విషయమే.
అది పేర్లతో సహా మెన్షన్ చేశారు కదా, పోతినేని శ్రీనివాసరావు ఆయనతో పాటుగా కొంతమంది డుమ్మా కొట్టారని, రాలేదని, ఈయన దానికి నేను కోట్లు ఖర్చు పెడుతున్నా అని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం.
ఇప్పుడు ఒక్క మంగళగిరి నియోజకవర్గం కాదండి, రాష్ట్రం మొత్తం వీళ్ళు ఓడిపోతున్నారని ప్రతి సర్వేలో కూడా వస్తుంది. అందుట్లో లోకేష్ అనే వ్యక్తి ఇక్కడ గెలవకూడదు అని చెప్పేసి వీళ్ళు ఏమేం చేయాలో అవన్నీ చేస్తా ఉన్నారు. అబద్ధాలు వండి వారుస్తా ఉన్నారు. వీళ్ళు తలకిందులు తపస్సు చేసినా కూడా ఇక్కడ గెలిచే పరిస్థితి అయితే లేదు. ఈవెన్ ముఖ్యమంత్రి నుంచున్న ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటున్నారు, ఆయన నుంచున్నా కూడా ఓడిపోయే పరిస్థితి ఇక్కడ ఉంది.
బాజీ గారు నమస్తే అండి.
నమస్తే సార్, చెప్పండి.
బాజీ గారు ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాను సార్.
బాజీ గారు ఏమీ లేదు, మంగళగిరిలో ఉన్నారా మీరు?
అవును సార్, మంగళగిరిలోనే ఉన్నాను.
ఏం లేదు, నాకు ఒక వార్త తెలిసింది, అంటే మీ పత్రికలో మీరు చూసారో లేదో నాకు తెలియదు కానీ సాక్షి పత్రిక సాక్షి పత్రిక ఒక కథనం అయితే ఇచ్చిందండి.
ఏంటి సార్?
అది పెమ్మసాని
ఓకే, దేని గురించి అండి.
pemmasani chandrasekhar గారు ఇప్పుడు పార్లమెంటు అభ్యర్థి ఉన్నారు కదా,
అవునవునవును.
ఆయన రీసెంట్ గా పర్యటనకు వచ్చినప్పుడు అసలు జనాలు లేరు, టీడీపీ కార్యకర్తలు లేరు, జనాలను మొబిలైజ్ చేయలేదు అని చెప్పేసి ఆయన ఆగ్రహం వ్యక్తం చేసినట్టు, లోకేష్ వస్తేనే జనాలను తీసుకొస్తారా, మేము వస్తే తీసుకురారా, నేను పార్టీ కోసం కోట్లు ఖర్చు పెడుతున్నా అని చెప్పేసి అన్నట్టు, ఇంకా కొంతమంది కీలకమైనటువంటి నేతలు కూడా దానికి డుమ్మా కొట్టినట్టుగా అయితే ఆ పత్రికలో ఒక స్టోరీ అయితే వచ్చింది. ఎవరో పోతినేని శ్రీనివాసరావు, సీనియర్ నాయకుడు పోతినేని
అదేం లేదు సార్, ఇక్కడ జనాలు భయంకరంగా వస్తుంటే, ఎటు చూసినా జనం వస్తుంటే.
పోతినేని పోతినేని శ్రీనివాసరావుతో పాటు పలువురు నాయకులు ప్రచారంలో పాల్గొనలేదని చెప్పేసి ఈ స్టోరీ ఇచ్చింది. సార్ మీరు లోకల్ కాబట్టి మీకు ఇంకా ఎక్కువ విషయాలు తెలుస్తాయి, నిజమేనా?
లేదు లేదు, అందరూ పాల్గొంటానే ఉన్నారు. అసలు అవన్నీ ఫేక్.
ఆయన వచ్చినప్పుడు వస్తున్నారా, పర్వాలేదా జనాలు?
అందరూ వస్తున్నారు సార్, బాగానే ఉంటుంది. అసలు ప్రోగ్రాం అంతా నీట్గా జరుగుతుంటే ప్రచారం.
ఓకే. అంటే కొంతమంది కార్యకర్తలు మేము స్వచ్ఛందంగా వచ్చాము, డబ్బులు ఇచ్చి తెచ్చుకునే వాళ్ళని అడగండి, మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారని చెప్పేసి తిరిగి రివర్స్ లో ఆయన మీదకే వెళ్ళినట్టుగా అయితే కూడా ఒక, అంటే ఆ కథనంలోనే ఒక పాయింట్ పేర్కొన్నారు. అలాంటిది ఏమైనా జరిగిందా పోనీ?
అసలు అసలు అట్లాంటిది ఏం జరగలేదు సార్ ఇప్పటివరకు మన ప్రచారాల్లో. మేము ప్రతి దాంట్లో పాల్గొంటూ ఉంటాం కదా. అదేం లేదు.
జనా జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు వీళ్ళిద్దరిని?
జనాలు మీకే వీడియోస్ చూస్తే తెలిసిద్ది, అసలు భయంకరంగా వస్తుంటే జనాలు స్వచ్ఛందంగా వస్తున్నారు.
ఓకే, సో ఈ కథనం అయితే నమ్మదగింది కాదు.
లేదు లేదు, అంతా ఉంటుంది, అంతా పుకారు అంతే.
విన్నారు కదా, వీడియో క్లిప్పులు చూపించాను, ఆడియో క్లిప్పులు కూడా వినిపించాను, క్లియర్ అయిపోతుంది కదా. అయినా సరే ఈ బురద జల్లుడు అయితే పెమ్మసాని మీద సక్సెస్ఫుల్గా చేయగలిగారు. సో మన కళ్ళ ముందు జనాలు కనిపిస్తున్నారు, కార్యకర్తలు కనిపిస్తున్నారు, నాయకులు కనిపిస్తున్నారు. ఈ వార్తా కథనం అబద్ధం అని చెప్పేసి లోకల్గా ఉన్నటువంటి అక్కడ ప్రజలు కూడా చెప్తున్న పరిస్థితిని మీరు విన్నారు. అయినా సరే ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే బురద జల్లే ప్రయత్నం. ఎన్నికల కమిషన్కి మనం మనం ఇక్కడ కింద మాట్లాడుకున్నట్లుగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను, లోకేష్ సొమ్మేమీ పెట్టట్లేదు, నేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను, వందల కోట్ల ఫండింగ్ ఇచ్చాను, ఈ రాతలన్నీ ఎందుకు రాస్తున్నారంటే, ఆయన అన్నట్టుగా ఎందుకు ప్రచారం చేస్తున్నారంటే ఎలక్షన్ కమిషన్ దృష్టికి వెళ్ళటానికి, లిమిట్కి మించి పెమ్మసాని ఖర్చు పెడుతున్నాడని చెప్పేసి ఒక ప్రచారం, ఒక బురద జల్లేటువంటి కార్యక్రమం చేయటం ద్వారా రేపు ఎలక్షన్ కమిషన్ ద్వారా చర్యలు తీసుకోవచ్చు, కట్టడి చేయొచ్చు, అవసరమైతే డిస్క్వాలిఫికేషన్ ఏం చేయొచ్చు అని ఒకవేళ గెలిస్తే రేపు ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నట్టుగా సర్వేలు చెప్తున్నాయి. గెలిచిన తర్వాత అయినా సరే డిస్క్వాలిఫికేషన్కి అవకాశం ఉంటుంది. ఇలాంటి వార్తా పత్రికల క్లిప్పింగ్లు అనన మాటలు అన్నట్టుగా ప్రొజెక్ట్ చేయడం ద్వారా ఎంతో కొంత ఎఫెక్ట్ చూపించవచ్చు అనేటటువంటి ఒక దుర్మార్గమైన వ్యూహం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో దీనికి చెక్ పెట్టడానికి ప్రస్తుతం పెమ్మసాని కూడా చర్యలు తీసుకుంటున్నట్టుగా అయితే చాలా క్లియర్గా అర్థమవుతోంది. ఆయన జగతి పబ్లికేషన్స్ సాక్షి పేపర్కి డైరెక్ట్గా లీగల్ నోటీస్ కూడా పంపించారు. వంద కోట్ల రూపాయలు పరువు నష్టం, మీరు పది రోజుల్లో గనక నాకు ఈ కథనం తప్పంటూ మరొక స్టోరీ ఇచ్చి మరొక కథనం మీ పేపర్లో వేసి నాకు క్షమాపణలు చెప్పకపోతే దీని మీద నేను వంద కోట్ల రూపాయలకి పరువు నష్టం కింద సివిల్ క్రిమినల్ చర్యలు తీసుకోక తప్పదు అంటూ కూడా చాలా క్లియర్గా ఎవరికి, జగతి పబ్లికేషన్స్కి, ఆ పత్రిక ఎడిటర్ చీఫ్ ఎడిటర్ మురళికి ఇద్దరికీ కూడా తన లాయర్ ద్వారా లీగల్ నోటీసులు కూడా పంపించడం జరిగింది డాక్టర్ pemmasani chandrasekhar. దీంట్లో క్లియర్గా చూడొచ్చు, దానికి జత పరిచారు కూడా. మీరు రాసినటువంటి కథనం ఏదైతే ఉందో, లోకేష్ వస్తేనే జనాన్ని తెస్తారా, నేను వస్తే రారా, నాయకులపై పెమ్మసాని ఆగ్రహం అంటూ ఏదైతే కథనం ఉందో దీన్ని ఖండిస్తూ, దీన్ని అటాచ్ చేస్తూ ఈ ఇది తప్పుడు కథనం, మీరు క్షమాపణ చెప్పాలి, లేదంటే మేమే చర్యలు తీసుకుంటాం, కోర్టుకి ఈడుస్తాం, వంద కోట్ల రూపాయల పరువు నష్టం దావా వేస్తాం, ఖచ్చితంగా మీరు చెల్లించాల్సి ఉంటుంది, మీ పరువు తీయటం ఖాయం అంటూ కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తూ లీగల్గా ప్రొసీడ్ అవుతున్నటువంటి తీరును కూడా మనం చూడొచ్చు. నేను ఇక్కడ దానికి సంబంధించినటువంటి లీగల్ నోటీస్ పూర్తిగా కూడా చూపిస్తాను. ఆయన తన లాయర్ ద్వారా పంపించినటువంటి లీగల్ నోటీస్ అన్నమాట. ఎంత లీగల్ నోటీస్ ప్రతులు అన్నమాట. సో మొత్తానికి నిజానికి ధైర్యం ఎక్కువ అన్నట్లుగా ఆయన ఏ చిన్న బురద జల్లేటటువంటి అంశాన్నైనా సరే, లేదంటే తనని ఇబ్బంది పెట్టేటటువంటి అంశాన్నైనా సరే, ప్రజలకు తప్పుడు సందేశం పంపించేటటువంటి అంశాన్నైనా సరే ఊరుకొని ఉపేక్షించేటువంటి పరిస్థితులు అయితే pemmasani chandrasekhar ఎక్కడా కనిపించట్లేదు. సో ఆయన ఎంత బలమైన నాయకుడిగా ఎదుగుతున్నారు అని చెప్పడానికి ఉదాహరణలుగా చూడొచ్చు. ఒక చిన్న అబద్ధపు కథనాన్నైనా సరే నేను ఉపేక్షించను, సహించను, నిజాలు రాయండి పర్వాలేదు, అబద్ధాలు మాత్రం క్షమించను అనేటటువంటి రీతిలో కొంత కఠినంగానే ముందుకెడుతున్నారు. చూద్దాం మరి దీని చర్యలు ఏ విధంగా ఉంటాయో. అనుకున్నట్లుగా సాక్షి పత్రిక దిగి వచ్చి క్షమాపణ చెప్తూ లేదో ఖచ్చితంగా వేచి చూడాల్సిన అంశం.